ఆడు ఉన్నోనికే పెట్టిండు, ఈడు ఉన్నోనికే పెట్టిండు.
ఆ!
రైతు బంధు వీధి బంధు అంతా ఉన్నోనికే పెట్టిండు, నష్టపరిహారం ఉన్నోనికే పెట్టిండు.
హ్మ్.
ఈ కౌలు చేసుకునేటోనికి ఆడు పైసలు చేస్తాడు, ఆడ చేసిండా?
హ్మ్.
వేయలే.
హ్మ్.
అవసరమా?
కూలీలకు కూడా ఇత్తా అని చెప్పే కదా!
వాడు కూలీలకి ఇయ్యలే, ఏమి ఇయ్యలేదు, ఏది కూడా ఒప్పిన మాట మాత్రం సక్రమంగా లేదు.
హ్మ్. ఇట్లా సర్పంచులు లేకుండా ఎట్లుంది మన ఊరంతా సర్పంచులు?
ఆగమాగం ఉన్నది, ఆగమాగం ఉన్నది సర్పంచ్ లేకుంటే.
హ్మ్.
ఈ 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఆయన.
2 సంవత్సరాలయింది. ఎట్లా బీసీల గురించి కొట్లాడుతున్నా అందుకే లేట్ అయితుందని అంటారు కదా!
అది అంతా కానిపోని కథ. వాళ్ళు చేసుకున్న నాటకాలే అవన్నీ, వాళ్ళు ఆడే నాటకాలు, వేరే ఏవీ లేవు.
ఆ! హ్మ్. ఎట్లా కేసీఆర్ మొత్తం దోసుకున్నాడు కాళేశ్వరం మీద అవన్నీ చెప్తుర్రు కదా!
ఆడు దోసుకున్నాడు ఈ మీద చెప్తాడు, ఈడు దోసుకున్నాడు ఆయన మీద చెప్తాడు. దాన్ని పెద్ద ముచ్చటేం కాదు అది.
హ్మ్. హ్మ్.
అసలు వాళ్ళు చేసింది ఏంది చిన్న మనిషికి, అది ముందు క్వశ్చన్ తీసుకోవాలా.
హ్మ్.
వాడు చిన్న మనిషికి ఏం చేయలే, ఉండోడు ఉన్నోడు ఉలు పంచుకున్నాడే తప్ప చిన్న మనిషికి ఏం చేయలే.
హ్మ్. దొంగలు దొంగలు ఊరు పంచుకున్నట్టు.
బస్ బస్ మేమైతే అంతే మాట్లాడతాం.
ఆ! <chuckles>
ఆడు లేదు ఈడు లేదు, ఆ ఇద్దరు లంగలే, కేసీఆర్ లంగనే, ఈడు రేవంత్ రెడ్డి లంగనే.
ఆ! ఆ!